మేలుకో శ్రీదేవి మేలుకో దేవి, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి. మేలుకో శ్రీదేవి మేలుకో దేవి, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి. తొలి కోడి కూసేను తెల్లవారేను, బాలభానుడు ఉదయగిరిని వెలిగేను. తొలి కోడి కూసేను తెల్లవారేను, బాలభానుడు ఉదయగిరిని వెలిగేను. భక్తులందరూ కలిసి గుడికి చేరేను, భక్తి శ్రద్ధలతోడ భజన చేసేరు. పసుపు కుంకుమ పూజ చేయుటకు ప్రజలు ప్రొద్దు పొడవక ముందే వేంచేసినారు. పసుపు కుంకుమ పూజ చేయుటకు ప్రజలు ప్రొద్దు పొడవక ముందే వేంచేసినారు. మేలుకో శ్రీదేవి మేలుకో దేవి, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి. మేలుకో శ్రీదేవి మేలుకో దేవి, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి.